ప్రస్తుతం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. ఒక ఇంపార్టెంట్ అంశం మీద అయితే డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం ఇప్పుడు రాజకీయాల్లో కవిత గారు టీడీపీలోకి వస్తారా అనే చర్చలు నడుస్తున్నాయి అనమాట. సో దీని మీద ఒకసారి చర్చించుకుందాం. ప్రస్తుతం మనతోటి చెప్పేసాను ఆల్రెడీ, welcome చెప్పేద్దాం. Hello sir.
నమస్తే జకీర్.
సార్, కవిత గారు టీడీపీలోకి రాబోతున్నారట, ఏంటి సార్ అసలుకి?
యాక్చువల్గా ఈ సోషల్ మీడియా వేదిక మీద జరిగే రూమర్స్ అనాలో, పుకార్లు అనాలో, లేదా ప్రోపగాండా అనాలో తెలియదు కానీ అదిగో పులంటే ఇదిగో తోక అనే స్థాయిలో పుట్టుకొస్తూ ఉంటాయి.
ఎస్.
పైగా సొంత ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఛానల్ హెడ్ లక్కే. వాళ్ళు సొంతంగా యూట్యూబ్లో లాగిన్ అయిపోయి ఒక చిన్న వీడియో పెట్టేసి ఏదో చేసేస్తున్నారు. దానికి పెద్ద పెద్ద స్టూడియోలు ఇట్లాంటి హంగామా ఏం లేకుండానే సింపుల్గా ఫోన్లోనే రికార్డ్ చేసి పెట్టేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అట్లాంటి వార్తల్లే మీరు ఇప్పుడు అడుగుతున్న క్వశ్చన్.
ఎస్.
ఎందుకంటే ఢిల్లీలో ప్రధానమంత్రి మోదీ గారిని లేదంటే కొంతమంది కేంద్ర మంత్రులను కలిసే పనిలో భాగంగా రాష్ట్ర మంత్రి లోకేష్ గారు అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది మీడియా మిత్రులతో చిట్చాట్లో భాగంగా కొందరు అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళు అడిగింది చెప్పరు, వీళ్ళు అడిగిన దానికి లోకేష్ గారు ఇచ్చిన సమాధానాన్ని వీళ్ళు అడిగిన క్వశ్చన్ని హైడ్ చేసేసి అతను ఇలా అన్నారు అన్నట్టుగా పోర్ట్రే చేస్తారు. వీళ్ళు ఏమడిగారు, సార్ ఏంటి కవిత గారు ఇప్పుడు ఎట్లా మీ మరలా మీకు టీడీపీలోకి వస్తారా లేదంటే బీజేపీలోకి వెళ్తారా?
ఓకే.
ఇప్పుడు ఎవరికా బీజేపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారనుకోండి, కవిత గారు ఇట్లా రాజీనామా చేశారు కదా, కేసీఆర్ గారికి కేటీఆర్ గారితో పడట్లేదు కదా, లేదంటే పార్టీ సభ్యులు కుటుంబ సభ్యులతో పడట్లేదు కాబట్టి బయటకు వస్తే కాంగ్రెస్తో కలుస్తారా లేదా మీ బీజేపీతో కలుస్తారని చెప్పి బీజేపీ వాళ్ళు అడుగుతారు.
Yes.
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే సార్ మీ దగ్గరకు వస్తారా లేదా బీజేపీ వాళ్ళకి వెళ్తారని అడుగుతారు. వాళ్ళన్నిటికీ సంబంధం లేని లోకేష్ గారు ఉన్నారు కాబట్టి Sir ఏంటి ఒకవేళ ఆ రెండు కాకుండా మీ దగ్గరకు వస్తారా అని అడుగుతారు.
Yes.
అడిగితే దానికి లోకేష్ గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే చాలా పద్ధతిగా చెప్పాడు ఆయన. కవిత గారిని టీడీపీలోకి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీలోకి ఆహ్వానించినట్టే అని చెప్పాడు ఆయన.
Yes.
అంతే కదా.
ఎందుకంటే గతంలో ఉన్న సన్నిహిత్యానికి అనుకోవచ్చు.
ఇప్పుడు బీఆర్ఎస్ అండ్ వైసీపీ మిత్రులు అన్నట్టుగా గతంలో చాలా వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఎక్కడ దేనికి అంటే మిగతా పార్టీ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళని వ్యక్తి కేసీఆర్ గారికి తుంటి ఎముకకు ఆపరేషన్ అయినప్పుడు, అది 2023 డిసెంబర్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అనుకుంటా కేసీఆర్ గారు పడిపోయారు కదా, పడిపోయినప్పుడు ఆయనకి సర్జరీ ఏదైంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక సుమారుగా 45 minutes to 1 hour spend చేసి మరీ వెళ్ళారంట. సో వాళ్ళకి వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా మీడియా అంతా చర్చ నడిచింది. సో అలాంటి నేపథ్యంలో కవిత గారిని ఎందుకు తీసుకుంటారు? అండ్ మోర్ ఓవర్ ఈయన మీరు కేసీఆర్ గారిని కలిశారంట కదా, ఇవన్నీ మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలే. ఆయనకు ఆయనగా లోకేష్ గారు చెప్పిన సమాధానం ఏం లేదు.
ఎస్.
కేసీఆర్ గారిని కలిశారంటే మేబీ ఆయనకు అప్పుడు ఏదో సందర్భంలో కలిసి ఉండొచ్చు, లేదంటే కేటీఆర్ గారితో పరిచయాలు ఉన్నాయంటే, ఒకప్పుడు కేసీఆర్ గారు కూడా టీడీపీలో ఉండే నాయకులే, అందరికీ తెలిసిన విషయం కదా.
Yes.
సో కేసీఆర్ గారు ఒక మంచి యుక్త వయసులో ఉన్నప్పుడు, I mean young లీడర్గా ఉన్న సందర్భంలో, చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంలో ఈయన ఒక ఎమ్మెల్యే. ఆ సందర్భంలో వీళ్ళు కూడా చిన్నపిల్లలు అయి ఉంటారుగా, కుటుంబ సభ్యుల్లాగా పార్టీ సభ్యులందరూ కూడా కుటుంబ సభ్యులాగా ఉన్న నేపథ్యంలో కేటీఆర్ గారు సర్టెన్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు లోకేష్ గారు కూడా సర్టెన్ ఏజ్ గ్రూప్లో ఉండేవారు.
Yes sir. అవును. ఎస్.
లోకేష్ గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ చిన్నప్పుడు కలిసి పార్టీలో గట్రా కలిసిన సందర్భాలు కూడా ఉంటాయి. పార్టీలు ఇన్ the sense శుభకార్యాలప్పుడు, ఏదైనా అకేషన్స్ అప్పుడు. సో ఆ పరిచయంతో మళ్ళీ మాట్లాడుకుంటారు కదా.
ఎస్.
మాట్లాడుకోవడానికి ఏముంది, రాజకీయం వేరు, వ్యక్తిగతం వేరు కదా.
ఎస్ సార్. అవును.
సో అట్లాగా కేటీఆర్ గారితో కలిసినప్పుడు అయి ఉండొచ్చు. అలా అన్నప్పుడు లోకేష్ గారు కాస్త వ్యంగ్యంగా ఏంటి అంటే కేటీఆర్ గారిని కలవాలంటే రేవంత్ రెడ్డి గారిని పర్మిషన్ తీసుకోవాలని అడిగాడు ఆయన. అంతే కదా, ఒకవేళ కేటీఆర్ గారు కలిస్తే కలుస్తారు, దాంట్లో తప్పేముంది.
ఎస్.
ఇప్పుడు ఆ మధ్యన ఎవరు మన జూబ్లీ హిల్స్ మాగంటి గారు స్వర్గస్థులైన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి లోకేష్ గారు వచ్చారు. వెంటనే ఏమొచ్చింది, ఓకే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో టీడీపీ పోటీ చేయబోతుందా, టీడీపీ పోటీ చేయబోతుందని అంటే టీడీపీ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమిగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా టీడీపీ బీజేపీ జనసేన కూటమిగా కలిసి ఒక అభ్యర్థి నిలబెట్టబోతున్నారా, ఆ అభ్యర్థి ఎవరు, దీనికి చక్రం కదుపుతున్నారు, అందుకే లోకేష్ గారు వచ్చారు, బాబు గారు లోకేష్ పంపించారని చెప్పి ఎవడికి దొరికింది వాడు రాసేశాడు. మీకు ఎలా అని చెప్పాలంటే, కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమాలో బ్రహ్మానందం గారు కొన్ని వార్తలు చదువుతారు.
ఎస్.
దానికి పవన్ కళ్యాణ్ గారు లాగి ఒకటి పెట్టుకొట్టి అక్కడ ఏముంది, నువ్వేం చదువుతున్నావు అని అడుగుతారు. దేనికైనా రెడీ అంటున్న ఇలియానా, దేనికైనా రెడీ ఏంటి
Yes.
అంటే ఎటువంటి పాత్రలైనా నేను ఒప్పుకొని చేస్తాను, మంచి పాత్ర అయితే అని చెప్పడానికి చెప్పకుండా దేనికైనా రెడీ ఏంటి, అక్కడ ద్వంద్వార్థం వచ్చేలా ఎందుకు మాట్లాడాలి? అలాగా ఈ సోషల్ మీడియా అట్లా తయారయ్యింది.
Yes.
Lokesh గారు నెక్స్ట్ ఎలక్షన్లు ఇక్కడ వాళ్ళ పార్టీ అభ్యర్థిని పెడుతున్నారు, అది పెడుతున్నారు ఇట్లా. సో ఇట్లాంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో లోకేష్ గారు ఇవాళ చిట్చాట్లో భాగంగా కవిత గారు మా పార్టీలో ఎందుకు ఆయన ఆవిడ బదులు ఇంకా ఆవిడ పిలిచినా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచినా ఒకటే అన్నారు. రెండవది, మీరు కేటీఆర్ గారిని కలిశారంటే కలుస్తా, తప్పేముంది, దానికి రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకోవాలా అని అడిగారు.
Yes.
ఇంకోటి, రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకోవాలంటే ఇక్కడ మళ్ళీ రెండు ఒకేసారి ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా, ఒకటి కేటీఆర్ గారిని కలిస్తే కలుస్తా అనేది అర్థం, రెండోది ప్రతిసారి కూడా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు, చంద్రబాబు నాయుడు గారు ఇది భక్తుడు, ఇలా రకరకాలుగా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు చెప్పారు.
Yes.
ఆయన నేను ఒక పార్టీలో కొలీగ్స్, ఆయన గురువు కాదు, నేను ఆయన శిష్యుడిని కాదు. కాకపోతే ఒక సీనియర్గా ఆయన చెప్పిన కొన్ని ఫాలో గైడ్లైన్స్ అవి తీసుకుని ఉండొచ్చు, ఫాలో అయితే అయి ఉండొచ్చు. దాన్ని గురు శిష్యుల బంధము, బాసు సబార్డినేట్ బంధము అని రకరకాలుగా ఎవరు పడతాడు రాసేయొద్దు అని కూడా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. సో దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారికి మాకు అంత సత్సంబంధాలు లేవు, ఆయన కాంగ్రెస్ పార్టీ, మేము టీడీపీ. ఆయన వృత్తిలో ఆయన బిజీగా ఉన్నాడు, ఆయన పార్టీలో ఆయన బిజీగా ఉన్నాడు, ఆయన ఒక ముఖ్యమంత్రిగా హాట్ సీట్ ఎప్పుడు బిజీగా ఉన్నాడు. సో ఇక్కడ కూడా బిజీగా ఉన్నాడు. కానీ ఇదే రేవంత్ రెడ్డి గారికి లోకేష్ గారికి కూడా మళ్ళీ ఫ్రెండ్స్గా ఒక కుటుంబ సభ్యులుగా రిలేషన్స్ ఉంటే ఉండొచ్చు, ఎందుకు ఉండకూడదు? ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు టీడీపీలో పనిచేసిన వ్యక్తేగా.
Yes
అప్పుడు పార్టీ పరంగా ఏమైనా కలిసినప్పుడు కానీ, మహానాడులో కలిసినప్పుడు కానీ, లేదైనా అకేషన్స్లో కలిసినప్పుడు కానీ మాట్లాడుకుంటారు కదా. ఇప్పుడు మీరున్నారండి, ఇప్పుడు ఈ ఛానల్లో పనిచేస్తున్నారు, ఈ ఛానల్ హెడ్ తాలూకు వాళ్ళు పిల్లలు మీకు పరిచయం, ఏదైనా అకేషన్లో కలిస్తే ఛానల్ హెడ్ పరిచయం ఉంటాడు, హెడ్ తాలూకు పిల్లలు కూడా ఏదో అకేషన్ కలిసినప్పుడు ఏమ్మా బాబు అని మాట్లాడతారు.
yes sir.
వేరే ఛానల్కి వెళ్ళిన తర్వాత ఈ ఛానల్తో బద్ధశత్రువుగా మారిపోతారా?
లేదు కదా.
లేదు కదా. బెటర్ ఆపర్చునిటీ కోసం మీరు వెళ్తారు. అట్ the same time ఆయన కూడా కాంగ్రెస్లోకి వెళ్ళారు. కాంగ్రెస్లోకి వెళ్ళిన అతి కొద్ది నెలల్లోనే ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళాడు ఆయన. సో కాంగ్రెస్ వాళ్ళు కూడా కాంగ్రెస్లో కూడా సాధ్యమే, కష్టపడి చేస్తే ఎంత ఇదిగా చేస్తే ముఖ్యమంత్రి అవుతారు అన్నట్టుగా ఆయన ప్రూవ్ చేసుకున్నాడు.
ఎస్.
సో అట్లాంటి సందర్భంలో మీడియా మిత్రులు అడిగిన చిట్చాట్ ప్రశ్నలకి ఆయన జవాబు ఇచ్చారు. అది కూడా ఎలా ఇచ్చాడు? చాలా చాకచక్యంగా లౌక్యంగా చెప్పారు లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారు. సో దాన్ని వీళ్ళు లోకేష్ లాగా అన్నారు, కవిత గురించి ఎలాగా అన్నారు, మీరు అడిగిన దానికి అన్నారు తప్ప ఆయన పర్టికులర్గా టాపిక్ ఎత్తి కవితను మేము వస్తే తీసుకోము, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటాము, ఆ కేటీఆర్ గారిని నేను ఫోన్ చేసి రోజు మాట్లాడుకుంటాను ఆయన ఇప్పుడు ఆయనకి చెప్పడుగా.
ఎస్.
సో ఈ మీడియాలో వచ్చేవి కూడా ఇట్లా ఉన్నాయి. మరి అట్లా అలవాటు అయిపోయింది. అలా లేకపోతే ఒక సెన్సేషన్ న్యూస్ రాదు, ఆ ఛానల్ ఎవడు చూడడు కాబట్టి చెప్పుకున్నోడు అలా చెప్పుకుంటూనే ఉంటుంటారు. అది జరిగిన కథ.
Yes sir. నమస్కారం.
Thank you.